Hello all, welcome back to my channel. ఈ వీడియోలో ఒక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ని మీకు నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నానండి. మన ఇంట్లో ఎప్పుడు ఫ్రెష్ అండ్ పర్ఫ్యూమ్ స్మెల్తో ఉండడానికి చాలా యూజ్ అవుతుంది ఈ ప్రోడక్ట్. ఇదే ఆటోమేటిక్ రూమ్ ఫ్రెషనర్ అండి, Godrej Aer Matic Room Freshener అండి ఇది. సో ఇందులో మనకి ఏంటంటే టూ టైప్స్ ఉన్నాయన్నమాట. బ్లూటూత్తో కనెక్ట్ చేసి మన మొబైల్ త్రూ ఆపరేట్ చేసేది అండ్ మాన్యువల్గా ఆపరేట్ చేసేది. ఇది ప్రోడక్ట్ మాన్యువల్గా సెట్ చేసేదండి. ఇప్పుడు ఈ ఎయిర్ ఫ్రెషనర్ యొక్క ఫీచర్స్ అండ్ ఇది ఎలా పనిచేస్తుందో నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ మనం ఈ ప్రోడక్ట్ని సైడ్కి తిప్పగానే ఆన్ ఆఫ్ బటన్స్ అండ్ ఇక్కడ చూడండి టెన్ ట్వంటీ ఫార్టీ మినిట్స్ ఇలా ఉన్నాయి కదా. ఇవేంటంటే మనకి మనం సెట్ చేసి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ సెట్ చేసి పెట్టుకుంటే మనకి ఎవ్రీ టెన్ మినిట్స్కి ఆటోమేటిక్గా ఫ్రెష్ అండ్ పర్ఫ్యూమ్డ్ స్ప్రే అనేది రిలీజ్ చేస్తుంది అనమాట దానంతటది. సో ఇలా ట్వంటీ మినిట్స్ సెట్ చేసుకుంటే ట్వంటీ మినిట్స్కి ఒకసారి మనకి ఈ స్ప్రే అనేది రిలీజ్ చేస్తుంది. జస్ట్ మనం స్ప్రే చేసుకుంటే ఎలా సౌండ్ వస్తుంది అలా ఒక ఫార్టీ మినిట్స్కి కూడా సెట్ చేసుకోవచ్చు. ఫార్టీ మినిట్స్ సెట్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ డేస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. లోపల రీఫిల్ అనేది తొందరగా అయిపోకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఫార్టీ మినిట్స్ అయితే మనకి ఇంట్లోకి అయితే బాగుంటుందండి. మరీ టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కాకుండా ఫార్టీ మినిట్స్ అయితే సరిపోతుంది. టైం సెట్ చేసి పెట్టాను, మనకి స్ప్రే అనేది రిలీజ్ అయింది చూడండి. సో ఇలా అన్నమాట. ఇక్కడ ఇది మనకి స్టాండ్ అండి. మనం షెల్ఫ్స్లో టేబుల్స్ పైన అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఈ స్టాండ్ని మనం సెట్ చేసుకోవాలి. స్టాండ్ని సెట్ చేసుకుంటే మనకి ఇలా ఇక్కడ చూడండి టేబుల్స్ పైన పెట్టుకోవచ్చు, వాల్కి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ. ఎక్కడైనా సరే కొంచెం హైట్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి రూమ్ మొత్తం స్ప్రెడ్ కావడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, నేను హాల్లో పైన షెల్ఫ్లో పెట్టానండి హైట్లో. ప్రోడక్ట్ ఓపెన్ చేయగానే ఇన్సైడ్ మనకి బ్యాటరీస్ అండ్ రీఫిల్ ఉంటుందండి చూడండి. ఇవి ఏంటంటే మనకి ఈ ప్రోడక్ట్తోనే వస్తాయి అన్నమాట. రీఫిల్ అనేది మనం అయిపోగానే మళ్ళీ కొత్త రీఫిల్ని సెట్ చేసుకోవచ్చు. రీఫిల్ ప్రైస్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుంది, వన్ ఫిఫ్టీ అలా ఉంటుందేమో. చాలా సింపుల్గా సెట్ చేసుకోవచ్చు. బ్యాటరీస్ కూడా బ్యాటరీస్ వీక్ అయిపోతే మళ్ళీ మనం కొత్త బ్యాటరీని కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఇన్సైడ్ మనకి రీఫిల్ అండ్ బ్యాటరీస్ ఉండే ప్లేస్ అన్నమాట. ఇది ఇలా మనం సింపుల్గా ఓపెన్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉందండి. ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది ఆన్లైన్లో. ఎంఆర్పి వచ్చేసి మనకు సిక్స్ ట్వంటీ ఫైవ్ చూపిస్తుంది, కానీ ఆన్లైన్లో మనకి ఫైవ్ హండ్రెడ్ ఉంది. రీఫిల్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా ఉంది. అంటే మనం ఫస్ట్ టైం ఈ ప్రోడక్ట్ కొన్నప్పుడు మనకు రీఫిల్ ఫ్రీగానే వస్తుంది. నెక్స్ట్ టైం ఒకవేళ రీఫిల్ చేంజ్ చేయాలి అనుకుంటే మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్లో మనం సింపుల్గా చేంజ్ చేసుకొని ఇంట్లో యూజ్ చేసుకోవచ్చండి. ఇంట్లో యూజువల్గా అయితే బాటిల్ స్ప్రేని యూజ్ చేస్తాం కదా, అది మనకు జస్ట్ స్ప్రే చేసుకోగానే ఒక thirty minutes or forty minutes అలా ఉంటుంది. తర్వాత మళ్ళీ నార్మల్గానే ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది కదా. సో ఇదేంటంటే ఆటోమేటిక్గా మనం టైం సెట్ చేసుకుంటే ఏంటంటే suppose ten twenty minutes set చేసుకోగానే twenty మినిట్స్కి మనకి ఫ్రెష్ స్మెల్ని, పర్ఫ్యూమ్డ్ స్మెల్ని రిలీజ్ చేస్తుంది అనమాట. సో మనం వన్స్ అలా సెట్ చేసి పెట్టుకున్నాము అంటే ఇంకా ఆటోమేటిక్గా అదే ఫ్రెష్ స్మెల్ని రిలీజ్ చేస్తుంది అనమాట. ఈ ప్రోడక్ట్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నేను ఈ ప్రోడక్ట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి. తీసుకున్న తర్వాత రివ్యూ ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. Bye.